మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి బచ్. ఇప్పుడు నేను ఒక ప్రముఖ వ్యక్తిని పరిచయం చేయించాలండి. ప్రముఖ వ్యక్తి అన్నా కూడా కష్టపడి పైకొచ్చిన వాళ్ళని మన సుమన్ టీవీ ఆదరిస్తూనే ఉంటుంది కదా. ఇప్పుడు కూడా ఈ వ్యక్తి గురించి చెప్పేది కూడా అందుకే అని చెప్పాలి. ఒక సినిమా తీయాలంటే చాలా మంది కష్టం ఉంటుంది దాని వెనకాల. అలాగే ఇష్టంతో తీసినప్పుడు దాన్ని కష్టంగా ముందుకు తీసుకెళ్లినా కూడా ఆ రిజల్ట్ వచ్చినప్పుడు ఆ కష్టాన్ని మర్చిపోతూ ఉంటారు. అలాంటి హీరోనే ఇతను, super raja అని. ఈ అబ్బాయి ఈ ఇండస్ట్రీలోకి వచ్చి సింగిల్ టేక్ లో మూవీని మొత్తం కూడా కంప్లీట్ చేశాడు. అది కూడా ప్రమోషన్ ని తనని తానే అందరికీ జనాల్ని పరిచయం చేయించుకుంటూ కూడా ఊరు ఊరు తిరుగుతూ ఈ ప్రమోషన్ ని కంటిన్యూ చేస్తూ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. ఇలాంటి టాలెంట్ ఉన్న వ్యక్తిని మనం కలవబోతున్నాం. మరి ఈ జర్నీలో ఆయన ఈ మైలురాయిని దాటి విడుదల తర్వాత ఈ సక్సెస్ అనేది చూడబోతున్నాడా లేదా అనేది తెలుసుకోబోతున్నాం. మీరు నాతో పాటు చేయండి, కలిసేద్దాం రండి. సో ఫైనల్లీ super raja దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ జర్నీ విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీకు సుమన్ టీవీ వరంగల్ కి స్వాగతం, ముఖ్యంగా వరంగల్ కి స్వాగతం.
Hi hi, thank you, thank you so much. మనది వరంగలే. And thank you to Suman TV. చాలా రోజుల నుంచి నేను కూడా అనుకుంటున్నా సుమన్ టీవీతో ఇంటర్వ్యూ అని చెప్పేసి, ఇవాళ పాసిబుల్ అయింది ఫైనల్ గా.
అసలు ఫస్ట్ ఈ సినిమా, Ilanti Cinema ఏంటది టైటిల్?
Ilanti Cinema మీరు ఎప్పుడు చూసుంటారు అది.
మీరెప్పుడు చూసుండరు. ఏంటి ఈ టైటిలే ఒక అట్రాక్షన్ గా అనిపిస్తుంది, దాన్ని టైటిల్ అంటారా అన్నట్టు కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చి ఉంటాయి కదా మీకు, దాని గురించి మీరు ఆన్సర్ చేయండి.
రైట్ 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 రైట్. అంటే ఫస్ట్ మనం ఏంటంటే ఫస్ట్ టైం తీస్తున్నాం కదా సినిమా, తీసిన సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టాలి అంటే ఫస్ట్ టైటిల్లోనే అందరికీ హైప్ పెరగాలి. ఒక సైడ్ వింటే ఏంటబ్బా ఈ సినిమా ఏముంటది ఇందులో, Ilanti Cinema మీరు ఎప్పుడు చూసుంటారు, అసలు అది ఏం టైటిల్, అంత ఉందా మ్యాటర్ ఇందులో అని చెప్పేసి వాళ్ళకి అనిపించాలని కొత్తగా ఆ టైటిల్ పెట్టాను.
ఓకే, మీరే దగ్గరుండి వెళ్ళి ప్రమోషన్ చేసుకోవడము, అందులో అంటే మీకు పాజిటివ్స్ అనేవి పక్కన పెడితే నెగిటివ్ గురించి మాట్లాడుకుందాం. నెగిటివ్ లో అంటే మిమ్మల్ని గుర్తుపట్టడం కానీ ఒక స్టేజ్ వరకు వచ్చే వరకు కూడా జనాలకి అంత ఉండదు కదా గ్రాపింగ్ పవర్ అనేది. మీరు ఎలా అది ఓవర్కమ్ చేశారు స్టార్టింగ్ లో?
స్టార్టింగ్ లో నేను అంటే మనం రియాలిటీలో బతుకుతాం ఎప్పుడైనా సరే. స్టార్టింగ్ లో నన్ను ఎవరు గుర్తుపట్టరు, నేను ఎవరికి తెలియదని నాకు తెలుసు అనమాట. సో నేను వెళ్ళి ఇచ్చేవాడిని, ఇది నా సినిమా, ఇది నా సినిమా అని చెప్పేసి. వాళ్ళు కూడా కొంచెం విచిత్రంగా చూసేవాళ్ళు. ఆ రీల్స్ నేను ఇన్స్టాగ్రామ్ లో పెడితే ఒక 1-2 మంత్స్ లో చాలా viral అయినాయి కొన్ని సీన్స్. ఒక రీల్ అయితే 6.5 మిలియన్ వ్యూస్కి వెళ్ళింది. ఒక మియాపూర్ మెట్రోలో ఒక అమ్మాయికి ఇచ్చింది.
అవును అవును.
దానివల్ల ఓకే ఇతను ఒక అతను ఇలాంటి జాకెట్ వేసుకొని పాంఫ్లెట్ పట్టుకొని ఊర్లోనే తిరిగి ప్రమోషన్స్ చేస్తున్నాడని ఒక ఐడియా వచ్చింది వాళ్ళకి. ఇంకా అక్కడి నుంచి వెనుక తిరగలేదు అనమాట, ఇక ముందుకు వెళ్ళిపోవడం. అప్పటి నుంచి గుర్తుపట్టడం స్టార్ట్ చేశారు. వెళ్తే మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ లో చూశాను, మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ లో చూశాను. ఇంకొక నెక్స్ట్ స్టెప్ వెళ్ళాక మీకోసం నేను వచ్చాను వేరే ఊరు మాది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వెళ్ళాక ఇంకా కాలేజెస్ ఇన్వైట్ చేయడము.
ఎస్ ఎస్.
ఏంటంటే step by step, step by step gradual grow అనమాట.
ఓకే, సినిమా గురించి వస్తే సినిమా సింగిల్ టేక్ లో తీయడం అనేది అది ఈ పాసిబుల్ ఇప్పుడున్న ఫీల్డ్ లో కానీ జనరేషన్ లో కానీ?
పాసిబుల్ కానీ ఏంటంటే అది ఎలా చేయాలి అనేది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. Because regular format లో ఎలా అనుకోండి, అన్ని సినిమాలు ఎలా ఉన్నాయి మన సినిమా కూడా అలానే తీద్దామంటే పాసిబుల్ కాదు.
అవును.
అన్ని సినిమాలు ఎలా తీసినా పక్కన పెట్టేయండి, నేను మాత్రం సింగిల్ షాట్ లో తీద్దాం అనుకుంటున్నాను. దీనికి ఏమేం కావాలి, అని ఆలోచించి చేస్తే ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. అంటే ముందే ఆలోచించద్దు, ఇది వాళ్ళు ఒప్పుకుంటారా వీళ్ళు ఒప్పుకుంటారా, ఈ ఫార్మాట్ కరెక్టా లేకపోతే థియేటర్ లో నడుస్తా, ఇది ఏమీ కాదు. నీకు సింగిల్ షాట్ తీయాలని అంటే వెళ్ళిపోవడమే అనమాట.
బ్లైండ్ గా వెళ్ళిపోవడమే అంటారు. ఓకే
ఆల్రెడీ వచ్చిన ప్రిన్సిపల్స్ ని ఫార్ములాస్ ని ఫాలో అయితే మాత్రం తీయలేరు. దానికి వేరే గట్స్ కావాలి, వేరే ఓపిక కావాలి.
ఓకే ఓకే. ఆడియన్స్ తరపున ఎప్పుడు మీకు వచ్చే క్వశ్చన్ అనుకోండి, దీనికి ఈ సినిమాకి బడ్జెట్ ఎంత అని అడిగిన ప్రతిసారి మీరు దాన్ని ఎక్కుంటూ వస్తున్నారు.
<laughs> అంతే అంతే.
రిలీజ్ తర్వాత చెప్తా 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 అన్నాడు. అంటే
నాకేంటి అంటే ఈ సినిమాని మీరు ఇప్పుడు నేను ఒక బడ్జెట్ చెప్తా, అది ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం లేదు. నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను వాళ్ళే
ఎవరికి అంటే ఇండస్ట్రీకి రావాలి అనుకున్న వాళ్ళకి సర్టెన్ అమౌంట్ అనేది ఇది పడుతుంది అన్నది తెలుస్తుంది కదండి.
యా పడుతుంది. బట్ ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ డీల్ అవుతున్నప్పుడు సినిమా రిలీజ్ కి ముందు నేను అమౌంట్, నేను ఇది బడ్జెట్ అని చెప్తే వాళ్ళు ఇంకోలాగా అర్థం చేసుకుంటారు, పాజిటివ్ ఆర్ నెగిటివ్.
మీలాగా ముందు వచ్చే వాళ్ళు.
ఇంత ఎఫర్ట్ పెట్టాను, ఆ ఎఫర్ట్ చూడండి అని చెప్తున్నాను. నేను 17 సిటీస్ తిరిగి ప్రమోషన్స్ చేసా, ఇప్పుడు 100 సిటీస్ తిరుగుదామని ప్లాన్ చేసా. ఈ 4 డేస్ లో 9 సిటీస్ తిరుగుతున్నా. పొద్దున ఖమ్మం వెళ్ళా, ఇప్పుడు వరంగల్, మళ్ళీ రేపు కరీంనగర్, నిజామాబాద్, మళ్ళీ తర్వాత సిద్దిపేట, జగిత్యాల, సిరిసిల్ల, అవన్నీ ఉన్నాయి, మొత్తం 9. సో ఇంత కష్టపడుతున్నాడు ఒక మిడిల్ క్లాస్ వాడు, కామన్ మ్యాన్ వాడు, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ కష్టం కనిపించి ఆ కష్టంతోనే మనకు సినిమా చూపిస్తున్నాడు థియేటర్లలో ఒక్కడే ఎదిగి. అలా ఆలోచించి థియేటర్కి రండి. ఓ ఇంత పెట్టాడు, ఈ సినిమా ఈ రేంజ్ అన్నమాట, లేకపోతే ఇంత పెట్టాడు అమ్మ ఈ రేంజ్, అవన్నీ వద్దు. బడ్జెట్ తో ఎప్పుడు ఒక సినిమాని కొలవద్దు అనమాట. అందులో ఉన్న కంటెంట్, దాని వెనుకున్న మనిషిలో ఉన్న సత్తా బట్టి కొలవాలి. అదే చెప్తున్నాను నేను.
బుక్ my show response ఎలా వచ్చింది? అంటే మీరు బుక్ my షోలో మీరే స్వయాన టికెట్స్ ఇస్తాను అని చెప్పేసి ఒకటి ప్రోగ్రామ్ పెట్టారు కదా, లైక్
నేను టికెట్స్ ఇస్తా అని నేనేం చెప్పలేదు. బుక్ my షోకి వెళ్ళి మీరు టికెట్, మీరు I'm interested అని కొడితే మన మూవీకి చాలా థియేటర్స్ వస్తాయి.
అంటే వాళ్ళు బుక్ చేసుకున్న కొడితే
మన గోల్ 1 lakh likes అని చెప్పేసి పెట్టాను. 37 days లో 1 lakh likes వచ్చాయి మనకి. అది మామూలుగా ఏ సినిమాకి రావు, because ఒక 5,000 6,000 10,000 దగ్గర ఆగిపోతాయి.
వచ్చేసినాయి. Yes yes
ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవరికి తెలియదు కదా అని చెప్పేసి. బట్ మనం ఈ పాటికే చాలా మందికి తెలిసిపోయాను. 17 సిటీస్ ప్రమోషన్స్ చేసాం కదా, ట్రైలర్ కూడా 1.3 మిలియన్ వ్యూస్ వచ్చింది.
yes.
ఇక నేను బుక్ my షోలో పెట్టి మీరు కొట్టండి అంటే నమ్మకం ఉంది ఆల్రెడీ నా పైన. ఓకే, ఈయన సూపర్ రాజ్ అంటే ఏంటో మాకు తెలుసు, ఒక కష్టం, ఆ ట్రైలర్ 6 minutes okay నమ్మకం ఉందని చెప్పేసి కొట్టారన్నమాట.
Super Raja అసలు పేరేంటి? అంటే రాజాకృష్ణ.
రాజాకృష్ణ,
నేటు వరంగల్, పక్కా వరంగల్ మీరు.
వరంగల్, మనది వరంగల్, పుట్టింది పెరిగింది చదివింది అంతా.
ఓకే ఓకే ఓకే. మరి మీ అడ్డా అంటే మీరు పుట్టినప్పటి నుంచి జర్నీ చేసింది వేరు, ఇప్పుడు ఒక హీరోగా మీరు ఇక్కడ అడుగు పెట్టడం వేరు, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అవునవును, అబ్బా చాలా గొప్పగా ఉంది. నేను ఇక్కడ మీటప్ పెడతా అని చెప్పాను కదా భద్రకాళి టెంపుల్ దగ్గర, చాలా మంది గుర్తుపట్టడానికి వచ్చారు.
Yes
నాకే ఒక స్పెషల్ ఫీలింగ్ వచ్చింది అనమాట. అంటే ఒక వరంగల్ హీరో అయితే వాళ్ళు ఎంత సంతోషంగా రిసీవ్ చేసుకుంటున్నారు, నాకెంత కిక్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని రోజులు మనం వరంగల్కి వచ్చినప్పుడు ఒక స్ట్రగ్లర్ గా వచ్చాం, ఒక ట్రయల్స్ లో ఉన్నవాడుగా వచ్చాం.
yes.
ఇప్పుడు వరంగల్ కి ఫస్ట్ టైం ఎలా వచ్చాను అంటే డిస్ట్రిబ్యూషన్ డీల్ ఓకే అయింది, ఇండియా వైడ్ థియేటర్స్ మనకు వచ్చాయి. ఈ వెనస్డే డిస్ట్రిబ్యూషన్ అగ్రిమెంట్ సైనింగ్ చేస్తున్నాను అనమాట. ఈ వెనస్డే రివీల్ చేస్తా డిస్ట్రిబ్యూటర్ ఎవరు, ఆ టాప్ డిస్ట్రిబ్యూటర్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరు అని చెప్పేసి. అప్పుడు అందరూ షాక్ అవుతారు, సర్ప్రైజ్ అవుతారు అని అనుకుంటున్నా.
Okay okay.
So it's a great feeling.
సినిమా రిలీజ్ అయిన తర్వాత అంటే మీ అంచనాలకు తగ్గట్టుగా అది రిలీజ్ అయితే ఇండస్ట్రీలోనే మీరు కొనసాగుతారా, లైక్ ప్రొడ్యూసర్ గానా హీరో గానా, రెండు బ్యాలెన్స్ చేస్తారా?
మెయిన్ గా హీరో అవుదామని చెప్పేసి. మనకు రైటింగ్ వచ్చు, డైరెక్షన్ వచ్చు, ప్రొడ్యూసింగ్ వచ్చు, ఎడిటింగ్ వచ్చు, అవన్నీ హెల్ప్ అవుతాయి అడిషనల్ గా. బట్ మెయిన్ గా హీరో అవ్వాలని చెప్పేసి ఇవన్నీ నేర్చుకున్నా. మనకు ఎవరో రోల్ ఇవ్వరు, మనకు మనమే రోల్ ఇచ్చుకోవాలని చెప్పేసి రైటింగ్ డైరెక్షన్ నేర్చుకున్నాం. సో ఓన్లీ హీరోగా కంటిన్యూ అవుతాం నెక్స్ట్ 30-40 ఇయర్స్. ఏదైనా స్క్రిప్ట్లలో ఏదైనా హెల్ప్ కావాలంటే వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి మనకు ఎలా రైటింగ్ డైరెక్షన్ వచ్చు కాబట్టి హెల్ప్ చేస్తాం. ఎవరు రాకపోతే నేనే రాసుకొని నేనే డైరెక్షన్ చేసుకొని నేనే మళ్ళీ హీరోగా వచ్చేస్తాను.
ఓకే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అనమాట, ఎట్లా అయినా వెళ్తాను వెతుక్కుంటూ అంటున్నారు.
డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా
Ilanti Cinema Mereppudu Chisi Undaru అనే సినిమాలో అంటే ఈ పర్టికులర్ సీన్ ని గ్రాప్ చేస్తే జనాలకి బాగా అట్రాక్ట్ అవుతారు అన్నట్టుగా ఏదైనా ఉండిందా?
చాలా ఉంటాయి.
సీన్ పర్టికులర్
ఉంటాయి. మన ఒక స్క్రీన్ ప్లే అన్నమాట, సీన్ కాదు స్క్రీన్ ప్లే. ఎందుకంటే సింగిల్ షార్ట్ ఫిల్మ్ లో సీన్స్ ఉండవు, కట్ ఉండదు కాబట్టి అన్ని ఒక ఫ్లోలో ఎవ్రీ సెకండ్ నెక్స్ట్ సెకండ్ కి కనెక్ట్ అవుతుంటది.
ఉండవు, కట్లో ఉండదు.
సింగిల్ షాట్ లో ఏంటంటే స్క్రీన్ ప్లే ఇంపార్టెంట్. నేను ఎంచుకున్న స్క్రీన్ ప్లే మాత్రం ఖచ్చితంగా కట్టిపడేస్తుంది ఆడియన్స్ ని. అది మీరు థియేటర్స్ లోనే చూడాలి.
అంటే లైట్ గా కూడా ఏమి హింట్ ఇవ్వరా ఇది ఉంది సినిమాలో?
సి మీకు ట్రైలర్ లో చెప్పాను నేను, ఒక లవ్ స్టోరీ టైప్ లో ఉంటుంది. అండ్ then ఒక మిడిల్ క్లాస్ వాడు హీరో అవుదామని చెప్పేసి తాపత్రయంలో ఒక ఇది ఉంటుంది అని చెప్పేసి ఆ రెండు కాన్సెప్ట్స్ ఉంటాయి.
ఓకే
అది ఎలా స్క్రీన్ ప్లే లో నేను మేనేజ్ చేశానో మీరు చూడాలన్నమాట.
ఓకే, ఇండస్ట్రీ నుంచి ఎవరైనా మీకు సపోర్ట్ చేయడానికి అంటే మీ రీల్స్ చూడడం కానీ అట్లాంటివి ఏమైనా పాజిటివ్ రిప్లేస్?
డెఫినెట్ గా నేను ఒక రీల్ పెట్టాను, మీ ఫేవరెట్ మీమ్ పేజ్ ని, ఇన్ఫ్లుయెన్సర్ ని, సెలబ్రిటీని కామెంట్ సెక్షన్ లో ట్యాగ్ చేయండి, వాళ్ళు మనకు హెల్ప్ అవుతారో చూద్దామంటే సయ్యద్ సోహెల్ తను నాకు సోహెల్ తనకు స్టోరీ పెట్టాడు,
సో ఓకే, గోదావరి కని అబ్బాయి ఆయన కూడా వరంగల్.
స్టోరీ పెట్టాడు. అండ్ then distributor గారు మెయిన్ గా, అది మెయిన్ సపోర్ట్ కదా మనకు కావాల్సింది ఇండస్ట్రీ నుంచి.
Yes yes yes.
సో ఆయన సినిమాకి నేను ప్రసాద్ ల్యాబ్స్ లో షో చేసా, ఆ షో ఆయన చూశారు, వెంటనే September 18th fix అయిపో రిలీజ్ డేట్ అని చెప్పారు. So that is a major support.
Okay, మీరు మరి సినిమా అక్కడ ఇక్కడ వరంగల్లో పుట్టిన మీరు వరంగల్లో సినిమా చూస్తారా మీ సినిమాని, లేదంటే హైదరాబాదేనా?
నేను ఒకే రోజు హైదరాబాద్ లో చూస్తా, వరంగల్ లో చూస్తా.
వరంగల్ ప్రేక్షకులకు ఏం చెప్తారు సినిమా గురించే కానీ సినిమాకి వచ్చే వాళ్ళ అంచనాల గురించే కానీ మీరేం చెప్తారు?
మనం ఇప్పటి వరకు ఏంటి అంటే ఆల్రెడీ ఒక హీరో, ఒక హైదరాబాద్ లో ఎక్కడో పెరిగిన అతను, బ్యాక్గ్రౌండ్ ఉన్న అతను, వేరే ఊర్లో పెరిగిన అతను హీరో అయితే థియేటర్ లోకి వెళ్ళి చూసాం స్క్రీన్ పైన. వరంగల్ నుంచి వెళ్ళి ఒకరు వచ్చి థియేటర్ బిగ్ స్క్రీన్ పైన ఇండియా వైడ్ థియేటర్స్ లలో తన సినిమాని రిలీజ్ చేసి హీరోగా వెలిగిపోవడం అనేది మనం ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేను వరంగల్ అతన్ని, మీరు గర్వంగా చెప్పుకోవచ్చు రేపు థియేటర్ లో సినిమా చూసాక మా వరంగలోడు పెద్ద హీరోగా వెలిగిపోతున్నాడు, సింగిల్ షాట్ సినిమా కట్ లేకుండా 100 మినిట్స్ సినిమా తీసాడని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు, ఏ ఊరు వాళ్ళకైనా, వరంగల్ వాళ్ళకైనా సరే. ఓకేనా? Thank you so much. మీరు చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యే మూమెంట్ September 18th, miss అవ్వకండి, థియేటర్స్ లోనే ఉంటుంది. Ilanti Cinema మీరు ఎప్పుడూ చూసుండరు. మీ super Raja.
Thank you super Raja గారు, మీ Time మాకు ఇచ్చారు.
Thank you.
అలాగే మనం సక్సెస్ మీట్ లో కలుద్దాము. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేయబోతున్నారు?
Definite గా సికింద్రాబాద్ లో ఉంటుంది అనుకుంటా, నేను ఒకసారి చెప్తాను, ఇంకా నాకు క్లారిటీ లేదు.
ఓకే
ఆ సెప్టెంబర్ ఆ టైంలో తెలుస్తుంది అనమాట.
ఓకే, ఆఫ్టర్ రిలీజ్ మీతో పాటు ఆ సక్సెస్ మీట్ ని మేము కూడా సెలబ్రేట్ చేయాలి సుమన్ టీవీ తరఫున అని కోరుకుంటున్నాము.
ఓకేనా? డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా. Thank you, thank you Suman TV.
Thank you, nice to meet you.